వి నైన్ న్యూస్కి స్వాగతం. ఇప్పుడు హెడ్లైన్స్. విశాఖ జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఈరోజు ప్రెస్ మీట్ జరిగింది. ప్రెస్ మీట్లో తెలుగుదేశం గండి బాబ్జీ, పల్లా శ్రీనివాసరావు, బొత్స సత్యనారాయణ టీచర్లు ట్రాన్స్ఫర్పై వద్ద నుంచి కొంత డబ్బులు కలెక్ట్ చేసినట్టుగా పల్లా శ్రీనివాసరావు, గండి బాబ్జీ తెలియజేశారు.
ఆంధ్ర ప్రజానికాన్ని అందరికీ కూడా పేరు పేరున మేము నమస్కారాలు తెలియజేసుకుంటున్నామండి. అలాగే మరీ ముఖ్యంగా మా గాజువాక ప్రజానికానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు కూడా ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే అందరూ కూడా కలిసికట్టుగా మమేకమై పై స్థాయి నుంచి కింద స్థాయికి వరకు కూడా అందరూ కలిసికట్టుగా పనిచేసి ఈ అద్భుతమైన చరిత్రాత్మకమైనటువంటి విజయం అందించడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాం. మా పైన పెట్టినటువంటి బాధ్యత ఏదైతే ఉందో దాన్ని సక్రమంగా వాళ్ళ నమ్మకాన్ని ఒమ్ము కాకుండా మేము నడుచుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు మాధ్యమాల్లో మరి విద్యాశాఖలో జరిగినటువంటి అవినీతి పైన, అంటే ఎలక్షన్ కోడ్ ఉంటుండగానే, అలాగే ఎలక్షన్కి అతి తక్కువ చేరువ రోజుల్లోనే, అంటే ఎలక్షన్ వస్తుందనే సంకేతాలు వెళ్ళిన వెంటనే వీళ్ళు అడ్డగోలుగా బదిలీలు చేసి ఒక జీవో రిలీజ్ చేసి ఉపాధ్యాయుల దగ్గర మూడు లక్షల నుంచి ఆరు లక్షల రూపాయలు మరి డబ్బులు కలెక్ట్ చేసి సుమారు యాభై కోట్ల దాకా కలెక్ట్ చేశారని అనేక సందర్భాల్లో మరి ఆరోపణలు రావడం జరిగింది. ఎలక్షన్ ముందు రావడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ప్రత్యేకంగా పత్రికల్లో ఒక ఈ న్యూస్ వైరల్ అవుతుంది. అలాగే మా దగ్గరికి కొంతమంది ఉపాధ్యాయులు కూడా వారు వచ్చి భయపడుతూ, అంటే ఎవరికైతే ఎవరైతే డబ్బులు కట్టి వాళ్ళకు ట్రాన్స్ఫర్ కాలేదో వారందరూ కూడా వచ్చి మరి మేము బయటికి ఎక్స్పోజ్ కాలేకపోతున్నాం, చాలా బాధపడుతున్నాం, ఎందుకంటే మేము బదిలీ అయితే మా తల్లిదండ్రుల దగ్గర ఉండడానికి ఆస్కారం ఉంటుందనో, లేకపోతే అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి కుటుంబ సభ్యులకు తోడుగా ఉంటామనో మేము మరి మా దగ్గర ఉన్నటువంటి కష్టాన్ని మేము ఇచ్చాం. ఈరోజు చూస్తే అవి ట్రాన్స్ఫర్ కాకుండా ఉండడం జరిగింది అని చెప్పేసి వాళ్ళు వాపోతున్నటువంటి సందర్భం మా దగ్గరికి వచ్చినాయి. మేము ఎవరైతే మాజీ మంత్రివర్యులు, అంటే గతంలో మున్సిపల్ విద్యాశాఖ మాచులుగా ఉన్నటువంటి మరి బొత్స సత్యనారాయణ గారి పైన మరి ఎంక్వైరీ వేసి వాళ్ళ మీద వెంటనే చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈ టీచర్స్ ట్రాన్స్ఫర్ చేస్తామని చెప్పి ఒక్కొక్కరి దగ్గర మూడు నుంచి నాలుగు నుంచి ఐదు నుంచి ఆరు లక్షల వరకు డబ్బులు వసూలు చేసి ట్రాన్స్ఫర్ చేద్దామని చెప్పి మాయ పెట్టి ట్రాన్స్ఫర్ అవ్వకపోయినా ట్రాన్స్ఫర్ చేయడానికి వీల్లేదు అసలు. ఎలక్షన్ టైంలో ఎన్నికలు కోడ్ ఉంటుంది, తర్వాత రకరకాల అబ్జర్వేషన్స్ ఉంటాయి, దానికి రూల్స్ ఉన్నాయి. ఎలక్షన్ అసోసియేషన్ వాళ్ళు ఈ డ్యూటీలకు వెళ్ళే వాళ్ళు డ్యూటీలకు వెళ్ళిపోయారు, డిఫరెంట్ ఏరియాలో డ్యూటీలు చేసే వాళ్ళు డ్యూటీలు చేసుకున్నారు. ఇవన్నీ జరుగుతున్న సందర్భంలో బొత్స సత్యనారాయణ ఎంత ఆ దోపిడీదారుడో మీ అందరికీ తెలిసిన విషయమే నేను చెప్తున్నాను. ఎందుకంటే గతంలో మేము చాలా ఇష్యూలు చూసాం. అతను మేనేజ్ చేసుకుంటాడు వ్యవస్థల్ని, వ్యవస్థల్ని మేనేజ్ చేసుకొని ఒక కేటగిరీలో ట్రాన్స్ఫర్ కుదరదంటే ఎందుకు మీరు ఇంకో కేటగిరీలో చేసేస్తాం మిమ్మల్ని, మీరు డబ్బులు కట్టేయండి అని చెప్పి ఇలా ఆయన పేసీలో ఉన్న అధికారులు ఆయన విపరీతమైన డబ్బు వసూలు చేసి దాన్ని ఎన్నికల్లో ఖర్చు పెట్టి గెలుద్దామని ప్లాన్ చేశాడు. భగవంతుడు అనేవాడు అంటే డెఫినెట్గా ఇటువంటి బుద్ధే చెప్తారు వాళ్ళందరికీ కూడా. ప్రజలు కూడా బ్రహ్మాండంగా గమనించారు వాళ్ళ యొక్క ప్రవర్తన, వాళ్ళ యొక్క తీరు. అతను ఒక పెద్ద మాఫియా డాన్ లాంటి వాడు. విజయనగరంలో మీకు జ్ఞాపకం ఉండే ఉంటుంది, కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సేమ్ గవర్నమెంట్లో అతని ఇంటి మీద పోలీసులు దాడి చేసి, ప్రజలు దాడి చేసి విపరీతమైన ఈ ఈ బ్రాందీ మాఫియా కూడా నడుపుతున్నాడు అని చెప్పి ఉద్దేశంతో ఆ రోజు ఆల్మోస్ట్ ఆల్ అరెస్ట్ అవ్వాల్సిన వ్యక్తి నెమ్మదిగా తప్పించుకొని ఎక్కడో దాక్కొని బెయిల్ తీసుకొని మళ్ళీ బయటకు వచ్చి అప్పుడు ఈ జగన్ పంచం చేరి మళ్ళా మంత్రిగా వెలగబెట్టి ఈ రాష్ట్రాన్ని సగం నాశనం చేసింది ఈ బొత్స సత్యనారాయణ అండ్ టీం. మేము కోరేది ఒకటే, మీ ద్వారా మా పెద్దలు ఉన్నారు ఇక్కడ, మా పల్లా శ్రీనివాస్ గారు, ఇతర పెద్దలు అందరూ కూడా గవర్నమెంట్ మీద ఒత్తిడి తెచ్చి మరి దీని మీద ఎంక్వైరీ చేసి ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళందరి మీద కూడా కఠిన చర్యలు తీసుకోవాలి. ఏవైతే డబ్బులు వసూలు చేశారో ఆ టీచర్స్ దగ్గర, ఆ టీచర్స్ ఆల్రెడీ చాలామంది వచ్చి మా పెద్దలకు కానీ మాకు కానీ కంప్లైంట్ చేస్తున్నారు, ఏమంటే మాకు ఇలాగ అన్యాయం చేశారు, మా దగ్గర డబ్బులు వసూలు చేశారని చెప్పి చెప్పడం జరుగుతుంది. దీని మీద ఇంకో విషయం కూడా మేము ఆలోచిస్తున్నాం. డెఫినెట్గా దీని మీద ఒక కేసు కట్టమని లోకల్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇవ్వాలనుకుంటున్నాం. డెఫినెట్గా అది ఈరోజు ఈవినింగ్ లోపల నైంటీ పర్సెంట్ ఈ బొత్స టీం మీద ఒక కంప్లైంట్ కూడా లాడ్జ్ చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ చేశారు బొత్స సత్యనారాయణ అండ్ టీం వాళ్ళందరి మీద కూడా కేసులు పెట్టి మేమందరం కూడా చర్యలు తీసుకుంటాం. ఎవరైతే ఉపాధ్యాయులు ఉన్నారో మీరు ధైర్యంగా మీరు కూడా మాకు మీరు ఇవ్వండి, మీకు ఇంకెవరైనా మిగిలిపోతే మీ ద్వారా మేము కంప్లైంట్ ఇస్తామని చెప్పి తెలియజేస్తూ ఇప్పుడు పెద్దలు
ఆంధ్ర ప్రజానికాన్ని అందరికీ కూడా పేరు పేరున మేము నమస్కారాలు తెలియజేసుకుంటున్నామండి. అలాగే మరీ ముఖ్యంగా మా గాజువాక ప్రజానికానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు కూడా ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే అందరూ కూడా కలిసికట్టుగా మమేకమై పై స్థాయి నుంచి కింద స్థాయికి వరకు కూడా అందరూ కలిసికట్టుగా పనిచేసి ఈ అద్భుతమైన చరిత్రాత్మకమైనటువంటి విజయం అందించడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాం. మా పైన పెట్టినటువంటి బాధ్యత ఏదైతే ఉందో దాన్ని సక్రమంగా వాళ్ళ నమ్మకాన్ని ఒమ్ము కాకుండా మేము నడుచుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు మాధ్యమాల్లో మరి విద్యాశాఖలో జరిగినటువంటి అవినీతి పైన, అంటే ఎలక్షన్ కోడ్ ఉంటుండగానే, అలాగే ఎలక్షన్కి అతి తక్కువ చేరువ రోజుల్లోనే, అంటే ఎలక్షన్ వస్తుందనే సంకేతాలు వెళ్ళిన వెంటనే వీళ్ళు అడ్డగోలుగా బదిలీలు చేసి ఒక జీవో రిలీజ్ చేసి ఉపాధ్యాయుల దగ్గర మూడు లక్షల నుంచి ఆరు లక్షల రూపాయలు మరి డబ్బులు కలెక్ట్ చేసి సుమారు యాభై కోట్ల దాకా కలెక్ట్ చేశారని అనేక సందర్భాల్లో మరి ఆరోపణలు రావడం జరిగింది. ఎలక్షన్ ముందు రావడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ప్రత్యేకంగా పత్రికల్లో ఒక ఈ న్యూస్ వైరల్ అవుతుంది. అలాగే మా దగ్గరికి కొంతమంది ఉపాధ్యాయులు కూడా వారు వచ్చి భయపడుతూ, అంటే ఎవరికైతే ఎవరైతే డబ్బులు కట్టి వాళ్ళకు ట్రాన్స్ఫర్ కాలేదో వారందరూ కూడా వచ్చి మరి మేము బయటికి ఎక్స్పోజ్ కాలేకపోతున్నాం, చాలా బాధపడుతున్నాం, ఎందుకంటే మేము బదిలీ అయితే మా తల్లిదండ్రుల దగ్గర ఉండడానికి ఆస్కారం ఉంటుందనో, లేకపోతే అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి కుటుంబ సభ్యులకు తోడుగా ఉంటామనో మేము మరి మా దగ్గర ఉన్నటువంటి కష్టాన్ని మేము ఇచ్చాం. ఈరోజు చూస్తే అవి ట్రాన్స్ఫర్ కాకుండా ఉండడం జరిగింది అని చెప్పేసి వాళ్ళు వాపోతున్నటువంటి సందర్భం మా దగ్గరికి వచ్చినాయి. మేము ఎవరైతే మాజీ మంత్రివర్యులు, అంటే గతంలో మున్సిపల్ విద్యాశాఖ మాచులుగా ఉన్నటువంటి మరి బొత్స సత్యనారాయణ గారి పైన మరి ఎంక్వైరీ వేసి వాళ్ళ మీద వెంటనే చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.